దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా రాష్ట్రం ఆరోగ్యాంధ్రప్రదేశ్గా ఉండాలనే ఉద్దేశంతో హెల్త్ అండ్ హెల్తీ నినాదంతో వైజాగ్లో 5 లక్షల మందితో భారీ యోగా కార్యక్రమం చేపట్టడం జరిగిందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తణుకులో ఏర్పాటు చేసిన 3K, 5K, 10K Tanuku road run కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ తణుకులో 3 రకాల కేటగిరీల్లో రోడ్ రన్ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక అరగంట వ్యాయామం చేయాలని, అప్పుడే ఫిట్నెస్గా ఉండడం జరుగుతుందన్నారు. తణుకు చుట్టూరి ఇంద్రయ్య కళాశాల నుండి మహిళా కళాశాల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 3000 మంది రన్నర్స్ పాల్గొనగా జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి, జిల్లా ఎస్పీ ఆదర్ నయీం అస్మి రన్నర్స్తో కలిసి తణుకు రోడ్డు రన్నర్లో పాల్గొన్నారు.
మళ్ళీ ఇది second time. Last time 1100 నుంచి 1200 పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేస్తే అదే స్ఫూర్తితోటి ఇవాళ మళ్ళీ డబుల్ డిజిట్ అయిపోయింది అన్నమాట. 25,000 మంది దాకా చేశారు. 10K, 5K, 3K మూడు రకాల కేటగిరీలో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు అందరూ విన్నారు మన కలెక్టర్ గారు మాట్లాడుతుంటే ఆరోగ్య AndhraPradesh అట్లనే మన ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు కూడా ఫిట్ ఇండియా అనే కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడ కూడా జరగనంత విధంగా లాస్ట్ టైం వైజాగ్ 5 లక్షల మందితోటి మన యోగా కార్యక్రమం పొద్దున్నే 5ంటికి లేచి వచ్చి 5 లక్షల మంది బీచ్ రోడ్లో ఆ కార్యక్రమం చేశారంటే మీ అందరూ తెలియాల్సిన విషయం, ఎంత గొప్పగా చేశారు.
ఈ రన్ కూడా ఇక్కడ తణుకు రన్నర్ సొసైటీకి సంబంధించి ఒక యూత్ అందరూ కూడా వాళ్ళు నిర్వహించేది ఈ మారథాన్ని ఒక ప్రొఫెషనల్ గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో టైమర్స్ తో మనకు ఉన్నటువంటి అంతా కూడా ఈరోజు ఏదైతే కిట్స్ కానీ ఒక ప్రొఫెషనల్ వేలో కేవలం సిటీలకే పరిమితం అవడమే కాకుండా మనలాంటి తణుకుపట్నంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళు నిర్వహిస్తున్నారు. దీనికి మనకి ఈ ఈవెంట్ లో సపోర్ట్ చేసి దీంతో పాటు అందరూ కూడా ఈరోజు అధికారులు అదేవిధంగా మనందరం కూడా సపోర్ట్ చేయడం చాలా సంతోషం.